హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. పిల్లలకు మంచి భవిష్యత్ అందించాలని ప్రతి ఒక్క పేరెంట్స్ ఈ వీడియో తప్పకుండా చూస్తారని కోరుతున్నానండి. ఒక మహిమాన్వితమైన పూజా వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజుల్లో ఎవరిని కదిలించినా కూడా పిల్లలు సరిగా చదవటం లేదనో, తల్లిదండ్రుల మాట వినటం లేదనో, చదివింది సరిగా గుర్తు లేదనో, మంచి జాబ్ లేదనో, మ్యారేజ్ విషయం కావచ్చు, ఇలా రకరకాలుగా పిల్లల గురించి బాధపడే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారండి. ఇలా పిల్లల గురించి బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క పూజ చేసి చూడండి, మీకే తెలుస్తుందండి. మన జీవితంలో అతి ముఖ్యమైన సందర్భంలో మిమ్మల్ని కానీ మీ పిల్లల్ని కానీ స్వామివారు రక్షిస్తారండి. ఆయన్ని శ్రీ గురు దక్షిణామూర్తి స్వామివారండి. దక్షిణామూర్తి స్వామివారు ఐశ్వర్యం, చదువు, ఉద్యోగం, మోక్షం స్వామివారు ఇవ్వలేనిదంటూ ఏమీ ఉండదండి. దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రం కనుక ప్రతినిత్యము చదువుకుంటూ ఉంటే అపమృత్యు దోషం పోతుంది. అలాగే పిల్లలకు చదువు బాగా వస్తుందండి. ప్రతి ఇంట్లో కూడా దక్షిణామూర్తి స్వామి వారి ఫోటో తప్పకుండా ఉంచుకోవాలండి. ఒకవేళ ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే ఓకే, లేకపోతే మాత్రం స్వామి ఫోటో మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా ఉంటారు స్వామి వారు, చెట్టు కింద ఇలా కూర్చొని ఉంటారనమాట. ఇలా చూస్తున్నారు కదా, ఈ ఫోటో చూసి ఒకసారి మీరు ఈ ఫోటో మాత్రం తప్పకుండా ప్రతి ఇంట్లో కూడా ఉండాలండి. ఒకవేళ మీరు ఈ పూజ చేసినా చేయకపోయినా, వీలైనా వీలు అవ్వకపోయినా కూడా ఫోటో మాత్రం తెచ్చుకొని ఈ పూజ చేయడం కుదరని వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్తానండి. ప్రతిరోజు కూడా ఒక మీకు వీలైతే ఒక 5 నిమిషాలు కావచ్చు, మాకంత టైం కుదరదు అనుకున్న వాళ్ళు కనీసం స్వామివారిని ఒక్క నిమిషం అయినా అలా తదేకంగా చూస్తూ కూర్చోండి. మీరేమీ అడగక్కర్లేదు, మీ సందేహాలన్నీ కూడా స్వామివారు నివృత్తి చేస్తారండి. మన జీవితంలో చెప్పాను కదండి, అతి ముఖ్యమైన సందర్భంలో మనకి స్వామి అనేది ఆ ఆపద నుండి గట్టెక్కిస్తారనమాట. ఒకవేళ మాకు ఒక్క నిమిషం అలా కుదరదండి అనుకున్న వాళ్ళు కనీసం పెద్దవాళ్ళు అయితే ఆఫీస్కి వెళ్తూ కావచ్చు, పిల్లలు స్కూల్కి వెళ్తూ ఒక్కసారి స్వామిని చూసి నమస్కారం చేసుకొని అలా వెళ్తే చాలా మంచిదండి. అలాగే జాతకంలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటివి నడుస్తూ ఉన్నప్పుడు ఆరోగ్యం దెబ్బతింటుంది, చాలా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి కదండి. అటువంటప్పుడు కూడా దక్షిణామూర్తి స్వామి వారిని ఈ స్తోత్రము డైలీ చదువుకుంటే గురు బలం అనేది మీకు పెరిగినందువల్ల ఆ అష్టమ శని, అర్ధాష్టమ శని, ఆ శని ప్రభావం అనేది మీ మీద తక్కువగా ఉంటుందన్నమాట. అసలు ఇంతకీ దక్షిణామూర్తి స్వామి వారు ఎవరు అనే సందేహం వస్తుంది కదండి. సాక్షాత్తు పరమశివుని అవతారమే దక్షిణామూర్తి స్వామి వారండి. తెల్లని రూపంలో చెట్టు కింద కూర్చుని ఉంటారనమాట. ఆయనే మేధా దక్షిణామూర్తి స్వామివారు. స్వామివారిని చూస్తేనే చాలండి, మన సందేహాలన్నీ తీరుతాయన్నమాట. ఎవరైనా సరే చదువుకోగలిగిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళందరూ కూడా దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రము రోజు ఒక్కసారి చదువుకుంటే చాలా మంచిది.
ఒకవేళ ఎవరైనా మాకు అలా చదువుకోవడం రాదు అనుకున్న వాళ్ళు స్వామివారిని రోజు ఒకసారి, నేను ఇంతకు ముందు చెప్పినట్లు అలా చదువుకోవడం రాని వాళ్ళు మాత్రం ఇలా స్వామివారిని రోజు ఒక్కసారి ఫోటోను మాత్రం అలాగే చూసి నమస్కారం చేసుకోండి చాలండి. ఈ పూజ అనేది పిల్లలతో చేయించినా పర్లేదు, మీరు చేసినా కూడా పర్లేదండి. ఒకవేళ పిల్లలు చిన్న పిల్లలు లేదా హాస్టల్స్లో పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే వారి పేరు మీద మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం కాబట్టి మీరు చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, అసలు ఏం అవసరం ఉండదు. ఓన్లీ శనగలు పుష్పాలు కొంచెం ఉంటే సరిపోతుందన్నమాట స్వామివారి పూజకి. ఇలా ఈ పూజ అనేది గురువారం చేస్తే చాలా మంచిదండి. మనము ఇలా గురువారం చేస్తున్నప్పుడు ఇలా శనగలు చూస్తున్నారు కదా, వీటిని కొమ్ము శనగలు అని అంటారు అనుకుంటా. ఇలా చూడండి, మేమైతే శనగలు అనే అంటాము. ఈ శనగలు అనేది కొంచెం నానపెట్టుకోండి. ఈ శనగల దండ అనేది మనం స్వామివారికి వేస్తామన్నమాట. మనం ఈ శనగలు నానబెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా సూది దారంతో ఇలా గుచ్చితే అన్ని కూడా బాగా నానిన శనగలు కదండి, బాగానే గుచ్చుకుంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా శనగల దండ వేస్తామండి స్వామివారికి. 108 శనగల్ని దండలాగా గుచ్చండి. ఒకవేళ ఏమన్నా విరిగిపోయిన మధ్యలో గుచ్చినప్పుడు ఒకటి అర విరిగిపోతే మాత్రం అవి తీసి పక్కన పెట్టేసేయండి. అవి కూడా అంతే ఉంచొద్దు, అవి లెక్కలో కూడా తీసుకోవద్దు అనమాట. విరిగిపోయిన మధ్యకి ఏమన్నా సెంటర్కి విరిగిపోతే మాత్రం తీసేసి ఇలా శనగల మాల అనేది, శనగల దండ అనేది మనం 108 ఇలా గుచ్చుకోవాలన్నమాట. శనగలు నానితే ఈజీగా గుచ్చొచ్చండి వీటికి మనం స్వామివారికి. ఇలా మనం నానబెట్టుకున్న ఈ శనగల్ని కొన్నేమో ఇలా దండలాగా గుచ్చండి, కొన్ని ఏంటంటే మనం స్వామివారికి నైవేద్యంగా కూడా శనగలే పెడతామన్నమాట. అందుకని ఇంకా శనగలేనండి, ఇంకేం అక్కర్లేదండి. స్వామివారి ఫోటో అను శనగలు ఉంటే చాలండి. పుష్పాలు వచ్చేసరికి మన దగ్గర ఇంట్లో ఏ పుష్పాలు ఉంటే స్వామికి ఆ పుష్పాలు సమర్పించుకోవచ్చు అనమాట. స్వామివారి ఫోటో మాత్రం ప్రతి ఇంట్లో తప్పకుండా పెట్టుకోండి. నేను పదే పదే చెప్తున్నాను కదండి, ఈ పూజ మీరు చేసినా కూడా కుదిరినా కుదరకపోయినా కూడా స్వామి ఫోటో తప్పకుండా పెట్టుకోండి. ఇలా మనం నేనేంటంటే మీకు తెలియడం కోసమని సపరేట్గా పెట్టి చూపిస్తున్నాను. మన పూజా మందిరంలో స్వామి దక్షిణం చూస్తూ ఉన్నట్లు ఫోటో పెట్టుకోవాలండి. మనం పూజ చేసేటప్పుడు మీరు విడిగా చేసిన పూజా మందిరంలో చేసుకుని పెట్టుకున్నా కూడా ఎక్కడ పెట్టినా కూడా స్వామి వారు దక్షిణం చూస్తున్నట్టు ఫోటో అనేది మనం పెట్టాల్సి ఉంటుందన్నమాట. అలా ఎందుకంటే స్వామి దక్షిణాన్ని ఎందుకు చూస్తాడు అంటే స్వామివారు మృత్యుంజయుడు కాబట్టి దక్షిణాన్ని చూస్తూ ఉంటాడనమాట. ఇదిగోండి ఇలా ఉత్తరం వైపు పెట్టేసి స్వామి దక్షిణం వైపు చూస్తూ ఉన్నట్లు పెట్టి ఇక్కడ మన దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు పెట్టుకోండి. ఒక్క గురువారం మాత్రం ఈ విధంగా వీలైనంత వరకు ఒక్క గురువారం అయినా పూజ చేయడానికి ట్రై చేయండి. లేదా మేము 3 వారాలు, 5 వారాలు, 9 వారాలు ఇలా అనుకొని చేస్తామండి అనుకున్నా కూడా అలా కూడా చేయొచ్చు. కనీసం నేను చెప్తుంది, కనీసం మీకు అవకాశం ఉన్నంత వరకు ఒక్క వారం అయినా ఈ విధంగా పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. మన పిల్లలతోటి ఇట్లా చదువుకునే పిల్లలు ఉన్నప్పుడు కానీ, ఏదైనా కూడా కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే పిల్లలు కానీ, ఎవరికైనా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కానీ ఇలా స్వామికి ఒక్కసారి పూజ చేసి ఈ దీపాలు అనేది వెలిగించి వెళ్తే చాలా మంచిదండి. ఇదిగోండి స్వామివారిని ఇలా పెట్టుకున్నాం కదా. మనం ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ ముఖ్యంగా వినాయకుడిని ప్రార్థిస్తాం కదండి. విఘ్నేశ్వరుడు పూజ అనేది మనం ఫస్ట్ మొదట విఘ్నేశ్వరుడు పూజ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇంకేమి అక్కర్లేదండి మనం దీపాలు వెలిగించుకోవడానికి. ఇలా నేనేంటంటే ఇలా 2 సెట్లుగా దీపాలు ఎందుకు పెట్టాను 2 ప్లేట్లలో అంటే మా ఇద్దరు పాపల కోసం అని చెప్పేసి వాళ్ళతోనే నేను అన్ని అరేంజ్మెంట్స్ అన్ని నేను చేసి పిల్లలతోటి చేపిస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళిద్దరి కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా వాళ్ళు చేయలేరని మొత్తం నేను చేసి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో చదివిస్తున్నాను అనమాట. కొంచెం మనం చెప్తే వినే పిల్లలైతే ఆ విధంగా వాళ్ళకి చదవడం వస్తే అండి దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రము వాళ్ళతో చదివిస్తే చాలా మంచిదండి. ఈ దీపాలు కూడా వాళ్ళ చేత్తో వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. కానీ చిన్నపిల్లలు అన్నప్పుడు మనం దగ్గరుండి జాగ్రత్తగా వెలిగించేలాగా ఏర్పాటు చేయాలన్నమాట. ఇదిగోండి నేను ఇక్కడ శనగలు కూడా స్వామివారి కోసమని నైవేద్యంగా పెట్టాను. నేను ముందే చెప్పినట్లుగానే మనకి ఏమీ అక్కర్లేదండి, స్వామి ఫోటో ఒక్కటి ఉంటే చాలు. ఇంకా పుష్పాలు మనం రెగ్యులర్గా పూజా మందిరంలో పూజ చేసుకునేటప్పుడు ఏ పుష్పాలు అయితే వాడతామో అవే పుష్పాలు వాడొచ్చు అనమాట. ఏదైనా సరే ఒక గురువారము స్వామి పూజ అనేది చేసుకోండి. ఇలా శనగల మాల కొంచెం ముందుగానే మనం శనగలు నానబెట్టుకుంటే ఏంటంటే దండ గుచ్చడానికి ఈజీగా ఉంటుంది. 108 గుచ్చాలండి. 108 గుచ్చి అలా విరిగిపోయినవి అవన్నీ కూడా తీసేసేయండి అనమాట. అవన్నీ ఉంచకూడదు. ఇలా విరిగిపోయినవి తీసేసిన తర్వాత 108 కౌంట్ చేసుకొని మనం ఈ శనగల దండ గుచ్చి స్వామివారికి శనగల దండ వేయాలన్నమాట. వేసిన తర్వాత మనం ముందుగా మనం దీపారాధన చేసుకుంటాము. మనం ఈ దీపాలు అనేది నేను 7 దీపాల దగ్గర ప్రమిదలు రెడీ చేసుకున్నానండి. ఇవి కొత్త ప్రమిదలు తీసుకోండి. మనము ఇలా మామూలుగా దీపారాధన అనేది చేసుకుంటాం కదండి, అలా దీపారాధన చేసుకున్న తర్వాత మనం ఈ దీపాలన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా విఘ్నేశ్వరుని కూడా షోడశోపచార పూజ చేసి ఇలా ఇవన్నీ చేశాను కదండి. ఇంక ఇప్పుడు పిల్లలు చేస్తున్నారనమాట. మనం విఘ్నేశ్వర నామాలు కూడా చదువుకుంటూ పిల్లలతోటి అక్షంతలు అలా వేయిస్తే చాలా మంచిదండి. ఒకవేళ పిల్లలు ఇంటి దగ్గర ఉండరండి, హాస్టల్లో ఉంటారు అనుకున్నప్పుడు పేరెంట్స్ అయినా తప్పకుండా మదర్ అయినా ఫాదర్ అయినా ఎవరైనా తల్లిదండ్రులు ఎవరైనా కూడా ఈ పూజ చేయొచ్చండి, వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా. ఈ విధంగా పిల్లలు ఒకవేళ ఉంటే మాత్రం కనీసం ఒక్క వారమైనా కూడా పిల్లలతోటి ఇలా చేయించండి. ఒకవేళ పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా పేరెంట్స్కైనా పిల్లలకైనా కూడా మాకు ఇలా పూజ చేయడానికి కుదరదండి, మా జాబ్స్ రీత్యా ఇలా అనుకున్న వాళ్ళు కనీసం ఫోటో పెట్టుకొని మాత్రం నమస్కారం చేసుకొని వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇక్కడ విఘ్నేశ్వరుని కూడా పూజించి ఇక్కడ హారతిస్తున్నారండి పిల్లలు. విఘ్నేశ్వరుని హారతి పూర్తయిన తర్వాత మనం ఇదిగోండి స్వామివారికి కూడా దక్షిణామూర్తి స్వామివారికి విఘ్నేశ్వరునికి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించండి. వినాయకుడికి బెల్లం ముక్క అంటే చాలా ఇష్టం కదండి. మనం ఎన్ని పెట్టినా కూడా స్వామివారికి బెల్లం ముక్క అంటే చాలా ఇష్టం అన్నమాట. వినాయకుడికి ఇలా బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి అలాగే హారతి ఇచ్చి కళ్ళకద్దుకోవాలండి. ఇలా హారతి కళ్ళకద్దుకున్న తర్వాత మనం ఇప్పుడు దక్షిణామూర్తి స్వామివారి పూజ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. స్వామివారికి ముందుగా షోడశోపచార పూజ చేస్తాం కదండి. షోడశోపచార పూజ చేసుకొని ఇలా మనం 7 ప్రమిదలు అనేది ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టుకోండి. ఇలా వెలిగించుకోవాలండి. ఇలా 7 ప్రమిదలు కొత్త ప్రమిదలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఇద్దరు పాపలు ఉన్నారని చెప్పేసి ఇద్దరికి చెరువు ప్లేట్ అని అలా చేశానండి. మీరు పేరెంట్స్ ఎవరైనా చేసే వాళ్ళైతే ఒక ప్లేటే ఇలా వెలిగించుకోవచ్చు అనమాట. ఇలా 7 ప్రమిదలు ఇలాగా చూస్తున్నారు కదా, ఒత్తులు వేసుకొని అవి వెలిగించిన తర్వాత స్వామికి షోడశోపచార పూజ కూడా చేసుకొని అక్షంతలు స్వామివారి దగ్గర వేసి ఈ విధంగా మనం దీపాలు అనేది పిల్లలు ఉంటే మాత్రం ఇంటి దగ్గర ఉంటే పిల్లలతోటి వెలిగించండి. వాళ్ళతో వెలిగిస్తే చాలా మంచిదండి. ఒకవేళ పిల్లలు హాస్టల్స్లో అలా ఉన్నప్పుడు పేరెంట్స్ ఎవరైనా కూడా తల్లి తండ్రి ఎవరైనా చేయొచ్చండి. ఇలా ఈ దీపాలు పట్టుకుని స్వామివారికి మనం స్తోత్రం చెప్తూ ఉంటే పిల్లలు చదివే వయసు ఉన్న వాళ్ళైతే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రము ఇలా చెప్తూ అక్షంతలు వేస్తూ వాళ్ళతోనే చదివించండి. మనం చెప్తూ ఉంటే వాళ్ళకి ప్రొనౌన్సియేషన్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. వాళ్ళంతట వాళ్ళు బుక్లో చూసి చదివేంత పిల్లలు ఉంటే అలా చదివించండి. ఒకవేళ వాళ్ళకి రాదు అనుకున్నప్పుడు మనం చెప్తూ ఉంటే వాళ్ళు చదువుతారండి. తల్లిదండ్రులు చెప్తూ ఉంటే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది కదా. అందుకని చెప్పేసి ఇలా స్వామివారికి స్తోత్రం చదువుకొని ఆ దీపాలు చూపించేసి స్వామివారికి మనం శనగలు నైవేద్యంగా సమర్పిస్తామన్నమాట. ఇంక ఇక్కడ మీరు అవకాశం ఉండి వీలైతే కొబ్బరికాయ కూడా కొట్టుకోవచ్చండి. లేదా శనగలు మాత్రం మెయిన్ అండి. స్వామి పూజలో శనగలు తప్పకుండా పెట్టుకోవాలన్నమాట. శనగల మాల వేసుకోవాలి. అలాగే శనగలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా నైవేద్యంగా సమర్పించి మనం స్వామివారికి కూడా మనం వెలిగించుకున్న ఈ దీపాలను కూడా ఇలా చూపిస్తూ అలా స్వామివారిని చూస్తూ మనం అట్లా పెట్టేసి చూస్తూ పిల్లలైనా మనమైనా ఎవరం చేసినా కూడా అలాగే స్వామివారిని చూస్తూ ఉండండి. అలాగే కూర్చొని మీరు ఏమీ అడగనవసరం కూడా లేదండి. స్వామివారికి అన్నీ తెలుస్తాయి. మనం ఏంటనేది, మన సమస్య ఏంటనేది, అలా మనం ఈ పూజ ఎందుకు చేస్తున్నాం అనేది అలా స్వామిని అలా చూస్తూ ఉండండి అనమాట. ఇప్పుడు ఇలా మనం ఈ దీపాలు వెలిగించిన దీపాలు అక్కడ పెట్టేసి ఇంకా అదే విధంగా స్వామిని మీకు అవకాశం ఉంటే కొంచెం ఒక 5-10 నిమిషాలు అలా చూస్తూ ఉండండి. మాకంత ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి కుదరదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక్క నిమిషమైనా కూడా అలా స్వామిని తదేకంగా చూస్తూ ఉండండి. ఇక్కడ మా పిల్లలు ఇలా పూజ చేస్తున్నారనమాట. వాళ్ళకి చాలా ఇష్టము, మేము కూడా చేస్తామని అంటారనమాట. కాకపోతే కొంచెం పిల్లలతో చేయించేటప్పుడు ఏంటంటే మనం పెద్దవాళ్ళము కొంచెం అబ్జర్వేషన్, అది దీపాలు కదండి, వాళ్ళు జాగ్రత్తగా పట్టుకున్నారా లేదా అనేది చిన్నపిల్లలు అన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కువ అబ్జర్వేషన్ అనేది చేయండి. ఎక్కువసేపు ఆ దీపాలు పట్టుకున్నా కూడా వాళ్ళు పట్టుకోలేరు. అందుకని చెప్పేసి ఇలా మనం ఈ దీపాలన్నీ చూపించిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చేసి శనగలు నైవేద్యంగా సమర్పించాం కాబట్టి ఇప్పుడు హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని అక్షంతలు స్వామివారి దగ్గరవి కొన్ని తీసుకొని మన పిల్లల తల మీద మన మీద వేసుకోవాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇంతేనండి, చాలా సింపుల్ అన్నమాట. ఓన్లీ శనగలు స్వామివారి ఫోటో ఉంటే చాలన్నమాట. మీరు తప్పకుండా పిల్లలతోటి చేయించడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే హాస్టల్లో ఉన్న పిల్లలు ఇలా పూజ చేసుకోలేరు కదండి అని అనొచ్చండి. మీరు ఇప్పుడు మనకి పాకెట్ క్యాలెండర్స్ అని ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటిది ఒకటి దక్షిణామూర్తి స్వామి వారి ఫోటో చిన్నది ఒక పాకెట్ సైజ్ క్యాలెండర్ అని ఉంటుంది కదా, చిన్న ఉంటాయి కదండి, అలాంటిది ఒకటి హాస్టల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి ఇచ్చి వాళ్ళ బుక్స్లో పెట్టుకోమని చెప్పండి. వాళ్ళు ఉదయాన్నే ఫ్రెష్ అయిన తర్వాత స్నానం అది చేసిన తర్వాత ఒక్కసారి స్వామి వారి ఫోటో తీసి చూసి నమస్కారం చేసుకొని వాళ్ళ స్టడీ అవర్స్ కానీ స్టడీస్ కానీ వెళ్ళమని చెప్పండి. డైలీ అలా హాస్టల్లో ఉన్నా కూడా ఒక్కసారి ఆ చిన్న క్యాలెండర్ అనేది పెట్టుకోవచ్చు కదండి, అదేమి ఇబ్బంది ఉండదు కదా. బుక్స్లో అలా పెట్టుకొని ఒక్కసారి డైలీ చూస్తే చాలా మంచిదన్నమాట. మళ్ళీ వివరంగా చెప్తున్నానండి, గురువారం రోజు ఒక్క వారమైనా ఈ పూజ చేసుకోండి. అవకాశం ఉండి మొక్కుకున్న వాళ్ళు 3, 5, 9 ఇలా చేసుకోవచ్చండి. శనగల మాల మాత్రం స్వామివారికి తప్పకుండా వేయాలి. అలాగే 108 శనగలు ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఈ శనగలు విరిగితే మాత్రం మీరు దండం మాల గుచ్చేటప్పుడు విరిగితే అవి తీసేసి మళ్ళీ ఫ్రెష్గా గుచ్చండి అనమాట. అలాగే శనగలు నైవేద్యంగా సమర్పించాలి. వినాయకుడి పూజ అనేది తప్పకుండా చేసుకోండి. అందరూ ఏమనుకుంటారంటే మనం మంచి స్కూల్లో జాయిన్ చేసాము, పిల్లలకి అన్నీ ప్రొవైడ్ చేసాము, వాళ్ళు సరిగా చదువుకోవచ్చు కదా అని అనుకుంటారండి. ఒక్కొక్కసారి పిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళమైనా మనకైనా కూడా గ్రహాలు అనేది అనుకూలత సరిగా ఉండదన్నమాట. అటువంటప్పుడు ఏంటంటే మనకి దైవ బలం అనేది తప్పకుండా అవసరం అవుతుంది. దానికోసం అని చెప్పేసి ఇలా మన పిల్లల గురించి అయినా, మన గురించి అయినా, ఇంట్లో పరిస్థితుల గురించి అయినా కూడా, దేని గురించి అయినా కూడా ఈ విధంగా ఒక్క గురువారము పూజ చేసి చూడండి. మన పిల్లలకి మనం అన్ని ప్రొవైడ్ చేసినా కూడా అండి, మనం ఈ విధంగా కొన్ని ఆధ్యాత్మికంగా కొన్ని విషయాలు కావచ్చు, ఇలా డైలీ నమస్కారం చేసుకోవడము స్వామివారికి కానీ, ఇలా ఏదైనా కూడా మనం నేర్పించిన దాన్ని బట్టి ఉంటుందండి. మనం దగ్గర ఉండి కొంచెం మంచి చెడు అన్ని విషయాలు మన పిల్లలకి చెప్పాలండి. చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. ఎంత చెప్పినా వినట్లేదండి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. అట్లా వినని పిల్లలు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే చెప్పక వాళ్ళకి తెలియదు అనమాట. అట్లా చెప్తే వినే పిల్లలు కూడా కొంతమంది ఉంటారు. అందరూ ఒకలాగే ఉండరు కదా. మన బాధ్యత ప్రకారం మనం అన్ని ప్రొవైడ్ చేసాము అనుకోకుండా దైవ బలం అనేది కూడా మనం తీసుకోవాలండి తప్పకుండా కూడా. మన వంతు మేము ఇన్ని చేస్తున్నాం కదా, మా పిల్లలు ఏంటి ఇలా ఉన్నారు, సరిగ్గా మాట వినట్లేదు, సరిగ్గా చదువుకోవచ్చు కదా అని ప్రతి పేరెంట్స్కు ఉన్న బాధ ఇదేనండి. ఏదైనా గురువారం ఒకసారి ఈ విధంగా స్వామికి పూజ చేయండి. నేను చెప్పినట్లు పూజ చేయడానికి అవకాశం లేని వాళ్ళు మాత్రం తప్పకుండా స్వామివారి ఫోటో పెట్టుకొని స్వామివారిని పెద్దవాళ్ళైనా పిల్లలైనా కూడా రోజు ఒకసారి అలాగా చూసి నమస్కారం చేసుకొని వెళ్ళండి, చాలా మంచిదండి. హాస్టల్లో ఉన్న పిల్లలకైతే చెప్పాను కదండి, ఒక పాకెట్ క్యాలెండర్ లాంటిది ఒకటి చిన్నది స్వామివారి ఫోటో ఉన్నది ఇచ్చి పంపించండి. డైలీ చూడమని చెప్పండి. ఇలా పిల్లల గురించి బాధపడే ప్రతి ఒక్క పేరెంట్స్ ఈ ఒక్క పూజ చేసి చూడండి. ఈ విధంగా ఒకవేళ స్వామివారి ఫోటో లేని వాళ్ళు స్వామివారి ఫోటో ఇంట్లో పెట్టుకొని చూడండి, ఆ డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది అనమాట. స్వామివారి పూజ ఎక్కువ మంది చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళము అవుతామన్నమాట. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి సంబంధించి ఈ పూజకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.